గత ప్రభుత్వం నిర్వాకం వల్ల 2.5 PRC బకాయిలు, 5 DAలు బకాయిలు పడ్డాయని Telangana gazetted officers, teachers, workers, pensioners joint action committee chairman Maram Jagadeeshwar అన్నారు. హైదరాబాద్ నాంపల్లిలోని టీజీఓస్ భవన్లో జరిగిన STATE ఎగ్జిక్యూటివ్ కమిటీ సర్వసభ్య సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తమ బాధలు విని ఐఏఎస్ల కమిటీ నేతృత్వంలో నివేదిక తెప్పించుకోవడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రభుత్వానికి 206 సంఘాలు పూర్తి అండగా ఉంటామని మహాధర్నా వాయిదా వేస్తున్నట్టు ప్రకటించారు. తమ సమస్యలు మొత్తం 57 ఉంటే వీటిలో 12 మాత్రమే ఆర్థికపరమైనవని ఆయన స్పష్టం చేశారు.
ప్రభుత్వంలో మేము భాగమే, ఉద్యోగులుగా, ఉద్యోగ సంఘ నాయకులుగా ప్రభుత్వానికి అండదండగా ఉంటాం. మీరు చేసే ప్రతి పథకం జీవోలను ప్రజల వద్దకు తీసుకుపోతాం. కాబట్టి మమ్మలను ఏం చేసినా ఇలా వాస్తవానికి మేము నిరసననే ప్రకటించాం. మహాధర్నా అంటే అదేదో కొట్లాడినట్టు ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. మా సమస్యలను ఎక్కువ మందిని తీసుకొచ్చి అక్కడ మాట్లాడి ప్రభుత్వానికి మన నిరసన తెలియజేయడానికి ఆ కార్యక్రమం తీసుకున్నాం.
9,000 మంది రిటైర్ అయ్యారు. ఈ సంవత్సరం 8,500 మంది రిటైర్ అవుతున్నారు. నెక్స్ట్ ఇయర్ 7,800 మంది రిటైర్ కాబోతున్నారు. ఈ బడ్డీనంతా ప్రభుత్వం మీద ఉన్నది, మేము కాదంటలేదు, అది ఇవ్వాల్సిందే. అదే కాకుండా ప్రతి మీటింగుల్లో ప్రతి వాటిలో ఇందాక కూడా వాట్సాప్ చూసాం, ప్రపంచంలోనే విశ్వంలోనే హైయెస్ట్ శాలరీస్ ఇచ్చాం, విశ్వం కడుపు నిండా పెట్టాం, ఇంత శాలరీస్ ఎవరికి లేదని ప్రజల్లో మా మీద అపోహలు సృష్టించింది ఎవరు? పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేసింది ఎవరు? మేము శాస్త్రీయంగా నిరూపిస్తాం. ఎక్కడన్నా మీటింగ్ పెట్టండి, మేము వస్తాం, విత్ డేటా వస్తాం. తెలంగాణ రాష్ట్రం మిగతా రాష్ట్రాల్లో సగం మిడిల్ స్టేజ్లో కూడా లేదు జీతాల్లో.